అందరికీ శుభమస్తు. ఈరోజు మా ఇంట్లో అనంతపద్మనాభ స్వామి వ్రతము. ఇక మా పయనం గుడివాడ. ఈసారి అనంతపద్మనాభ స్వామి నోములను గుడివాడలో ఉన్న మా మరిది గారి ఇంట్లో చేస్తున్నాము. ఇక మా జంట పయనమయ్యాం. ఆ పయనమయ్యుతూ ఉంటే అసలు విజయవాడ వెళ్ళి, గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళి, విజయవాడ నుంచి వేరే బస్సులో మళ్ళీ గుడివాడ బస్సు ఎక్కి వెళ్ళాలి. నిజంగా విజయవాడ వరకు ఒక ఎత్తు ప్రయాణం, ఎందుకంటే బైపాస్ రోడ్డు మీదే వెళ్తూ ఉంది. గుడివాడకు వెళ్ళాలి అంటే ఆ ఆ పల్లెలలో నుంచి బస్సు వెళ్తుంది. ఆ రోడ్డు చూడండి ఎంత ఎగుడు దిగుడుగా, ఎత్తు పల్లాలుగా, ఒక పక్కన ఎత్తు ఇంకొక పక్కన పల్లం. ఆ పల్లంతో బస్సు డ్రైవరు కొంచెం కూడా తొణకకుండా బెనకకుండా ఒకే స్పీడు మెయింటైన్ చేసుకుంటూ వెళుతూ ఉంటే బస్సు ప్రయాణం ఎంత అమ్మో ఎంత భయంకరంగా అనిపిస్తుంది. ఆ రోడ్డు చూడండి ఎంత గుంతలో, అంత గుంతలు ఉన్నా కూడా ఆ బస్సు డ్రైవరు డ్రైవ్ చేస్తూ ఉంటే బస్సు అంతా ఒక పక్కకి ఒరిగిపోయినట్లుగా ఉన్నది. ఇదొక ప్రయాణంలో ఒక అనుభూతి అయితే, చెట్లు చూడండి, పిల్ల కాలువలు ఎంత అందంగా ఉన్నాయో, అటు ఇటు బారులు తీరిన తాటి చెట్లు, ఒక పక్క పంట పొలం, అటు పొలమే ఇటు పొలమే, మధ్యలో దారి, ఆ పొలాలకి నీరులు ఇవ్వటానికి చిన్న పిల్ల కాలువలు. ఇదొక ఎత్తు అయితే ఆ చెట్లు, అటు చెట్లు ఇటు చెట్లు కూడా రెండు మన ప్రయాణానికి స్వాగతం ఇస్తున్నట్లుగా చూడండి ఎంత గుబురుగా ఎంత అందంగా ప్రయాణం చేస్తూ ఉంటే, ఒక పక్క డ్రైవర్ చేసేదానికి హడలిపోతూ బస్సు అటు ఇటు వంగిపోతూ ఉంటే దానిలో ఈ అందాన్ని తనివి తీరా చూసి ప్రయాణం చేస్తూ ఉంటే ఇంకొక అనుభూతి. అంత దగ్గరికి వచ్చేసేసేసరికి అక్కినేని నాగేశ్వరరావు కళాశాల అని కనిపించంగానే కిటికీలో నుంచి అమ్మయ్య ఇక గుడివాడ వచ్చేసాము అని మనసుకి చాలా హాయి అనిపించింది. ప్రయాణం మాత్రం చాలా హడలు. ఇదిగో వచ్చి రావటంతో తలా ఒక పని చేసుకుంటూ ఆ స్వామిని అలా ప్రతిష్ఠించుకున్నాము. ఫోటో అన్నీ అన్నీ సర్దుకుంటూ ఉన్నామన్నమాట. స్వామివారి ఫోటో మాత్రం ఎంతో బాగుంటుందండి. యమునక నీరు, కలుష నీరు అన్నీ కింద ముగ్గులు అన్నీ వేసుకుంటూ, ఇక్కడ కలుషం మీద పెట్టే జాకెట్ ముక్కని చక్కగా తడిపి ఆరవేసేసి దాని మీద పసుపుతోటి, గంధముతోటి, కుంకుమతోటి పద్మంలాగా గీసి దాన్ని కలశం మీద పెట్టాలి. అదిగో ఆ పని మా తోడికోడలు చేస్తుంది. ఏ పని అయినా కూడా కుటుంబంలోని వారు అందరూ కలిసి చేసుకోవటమే ఈ యొక్క వ్రతం యొక్క ఆంతర్యం. ఎవరింట్లో వాళ్ళు చేసుకోవటం కాదు, అందరూ కలిసి ఒక చోట ఉండి చేసుకోవటం. ఇక స్వామివారికి పద్నాలుగు రకాల పండ్లు, అన్ని పద్నాలుగు పద్నాలుగు రకరకాల పండ్లు, అలా పాలు, తేనె, నై స్వామివారి అభిషేకానికి అలా చేసి చే అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాము. ఇక తోరాలు పద్నాలుగు తోరం తోరాలు పోయాలి. ఇగో ఆ తోరాలు పోస్తూ ఉంటే మా వారు మరదల్ని ఎక్కిరిస్తూ, ఏంటమ్మాయి పసుపు తోరాలకి సరిగ్గా రాయలేదు అంటూ తానొచ్చి కూర్చొని మళ్ళీ రాసిన వాటి వాటి మీదే పసుపు సరిగా అలదలేదు అని చెప్పని మళ్ళీ తాను తీసుకొని ఆ ఆ దారాలు అన్నింటికీ కూడా చక్కగా మళ్ళీ తాను మరి పని చేస్తున్నట్టు ఉండాలి కదా. అలా మా శ్రీవారు అన్ని దా దారాలకి పోసిన వాటికి దారాలకి మళ్ళా పసుపు రాసి అలా పక్కన పెడుతూ ఉన్నారు. ఇలా పద్నాలుగు తోరాలు, అదే పద్నాలుగు సార్లు వేసిన ఆ తోరాన్ని పసుపు రాసి పక్కన పెట్టుకుంటాము. బ్రాహ్మణుడు కథ చెప్పేటప్పుడు వాటికి పద్నాలుగు ముడులు వేసుకుంటూ ఆ కథని చక్కగా వింటాము. అట్లా ఈ ప్రాసెస్ మొదలవుతుంది. అయిగోండి పద్నాలుగు రకాల పండ్లు నైవేద్యానికి పెట్టినవి. ఈ కథ మాత్రం, ఈ పూజా విధానము చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే మన మనసుని కుదిపేస్తూ ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది. అసలు ఎలా చేస్తారు, ఏం చేస్తారు, ఆ విశేషాలు అన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఈ ఈ పండగ అందరూ చేసుకోరు. ఎవరైతే ఈ నోమును పడతారో, ఈ నోమును పట్టిన ప్రతి వాళ్ళు కూడా భాద్రపద మాస శుక్లపక్ష చతుర్దశి, అంటే రేపు పౌర్ణమి ఉంది అనగా ఈరోజు చతుర్దశి, పౌర్ణానికి ముందు రోజు చేసుకునే ఒక అద్భుతమైన వ్రతం. దీనినే అనంత పద్మనాభ స్వామి వ్రతం. ఈ వ్రతానికి ముందుగా చక్కగా ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకొని దానిలో పద్నాలుగు అడుగుల అనంతుడిని ప్రతిష్ఠించాలి. దీనికి దర్భలని ఉపయోగించి అనంతుడిని తయారు చేస్తామన్నమాట. అయితే ముందుగా గణపతి పూజ, నవగ్రహ పూజ చేసిన తరువాత ఈ పూజ అనేది యమునా నది ఒడ్డున చేసేవాళ్ళు అనమాట పూర్వం. మనకి యమునా నది అందరికీ నది ఒడ్డున ఉండదు కాబట్టి ఒక పాత్రలో నీరు పోసి యమునా దేవిని ఆ ఆ పాత్రలోకి ఆవాహనం చేసి యమున పూజ చేస్తాము. అంటే ఒక బిందెతో నీటిలో యమునాదేవిని ఆ నీటిలోకి ఆవాహనం చేస్తాము. అయితే ఆ తరువాత ఏం చేస్తాము? యమునా నది పూజ చేసిన తర్వాత అనంతుడికి షోడశోపచారము పూజించి ఆయనకు కూడా బెల్లం నైవేద్యం పెడతారు. కొంతమంది బొబ్బట్లు నైవేద్యం పెడతారు, కొంతమంది అరిసెలు నైవేద్యం పెడతారు. ఇవన్నీ కూడా వారి వారి ప్రాంతాలలో దొరికే విశేషాలను బట్టి అక్కడ వారు నైవేద్యం పెట్టి వ్రత కథ చెప్పుకొని అనంత స్వామికి నమస్కరించి అక్షంతులు తల మీద చల్లుకుంటారు. వ్రతం తోరం కట్టుకొని ఎరుపు రంగులో పద్నాలుగు పోచలతో తయారైన తోరాన్ని కట్టుకుంటారు. లేదా పసుపు దారాన్ని పద్నాలుగు పోగులతో ఉన్న పసుపు దారాన్ని తోరంగా కట్టుకుంటారు. అసలు ఈ అనంత పద్మనాభ స్వామి వ్రత ఆ కథ ఏమిటో తెలుసుకుందాము. ఈ పవిత్రమైన కథ ఎక్కడ మనకి కథలన్నీ నైమిషారణ్యంలో శౌనకాది మహర్షుల చేత చెప్పబడుతూ ఉంటాయి. అలా నైమిషారణ్యంలో సూత మహర్షి శౌనకాది మహామునులకు చెప్తూ ఉన్నారు. ఏం చెప్తున్నారు? పూర్వము పంచపాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో వారి యొక్క యోగక్షేమాలను విచారించేందుకు శ్రీకృష్ణ పరమాత్మ వారి దగ్గరికి వచ్చారట. ఇక కృష్ణుని చూడగానే ధర్మరాజు చక్కటి చిరునవ్వుతో ఎదురేగి స్వాగతం ఇచ్చి గౌరవించి ఉచితంగా చక్కగా నమస్కరించి ఆసనం వేసి కుశల ప్రశ్నలు అన్నీ అడిగారట. కృష్ణ, మేము పడుతున్న కష్టాలు బాధలు నీకు తెలియవు కాదు, మరి మేము ఏమి చేస్తే మా కష్టాలు తొలగిపోతాయో చెప్పవయ్యా అని ధర్మరాజు శ్రీకృష్ణ పరమాత్మని ప్రార్థించాడట. అప్పుడు ధర్మరాజు మీ కృష్ణుడు కృష్ణుడికి ఏమి చెప్పాడు అంటే, అనంత పద్మనాభ స్వామి వ్రతము దీనిని ఆచరించమని చక్కటి సలహా ఇచ్చారట కృష్ణ పరమాత్మ. అయితే ధర్మరాజు అడిగారు, కృష్ణ, ఈ అనంతుడంటే ఎవరు అంటూ ప్రశ్నించాడంట. దాంతో కృష్ణ పరమాత్మ, ధర్మరాజా, అనంతుడు అనంత పద్మనాభుడు అంటే ఎవరో కాదు, నేనే నేనే కాలస్వరూపుడనై సర్వం వ్యాపించి ఉంటాను. రాక్షస సంహారం కోసం ఇప్పుడు నేను కృష్ణుడిగా అవతరించాను. సృష్టి స్థితి లయ ఈ కారణభూతుడైన అనంత పద్మ స్వామిని కూడా నేనే. మత్స్య కూర్మ వరాహాది అవతారాలు నావే. నా ఎందుకు పద్నాలుగు పద్నాలుగురు ఇంద్రులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, సప్త ఋషులు, చతుర్దశ భువనాలు, ఈ చరాచర సృష్టి చైతన్యం మొత్తము కూడా నాలోనే ఉన్నాయి. కనుక అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని ఆచరించు అని శ్రీకృష్ణుడు ఈ వ్రతాన్ని ఎలా చేయాలి అని చెప్పని మొత్తం చెప్పారు. అయితే కృష్ణ, ఇంతకు ముందు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించారా అని కృష్ణుడిని ధర్మరాజు ప్రశ్నించాడు. అంతే కదా, మనం ఏదన్నా పని చేస్తూ ఉంటే ఇంతకుముందు ఎవరైనా చేశారా ఈ పనిని, మాకు చెప్పు, వాళ్ళు చక్కటి మంచిగా పొందుంటే మేం చేస్తాం అనేది అడగటం మానవ నైజం. అలానే ధర్మరాజు అడిగారు. ఇది మనము శ్రీకృష్ణుడి యుగంలో చెప్పుకుంటున్నాము. శ్రీకృష్ణుడు ఉన్నది ద్వాపర యుగంలో. ద్వాపర యుగంలో ఉండే కథని మనం చేస్తున్నాము. కానీ అంతకుముందు యుగంలో ఎవరైనా చేశారా అంటే కృష్ణ పరమాత్మ చెప్పారు, కృతయుగంలో చేశారు. అంటే వీళ్ళున్నది ద్వాపర యుగంలో కదా, కృతయుగంలో ఈ నోమును నోచుకున్నారు. వేద వేదాంగ విడైన సుమంతుడనే బ్రాహ్మణుడు ఉండాడు ఉండేవారు. అతనికి భార్య, ఆమె దీక్షాదేవి ఆయన భార్య. అయితే వీరికి ఏకైక కుమార్తె ఉన్నది సుగుణవతి. ఈమెకి దైవభక్తి చాలా ఎక్కువ. సుగుణవతికి యుక్త వయస్సు వచ్చేసరికి ఆమె తల్లి మరణించటముతో సుమంతుడు మరొక యువతిని వివాహం చేసుకున్నాడు. ఇతని భార్య పరమ గళ్యాళి. అందుకని సుమంతుడు తన కుమార్తె అయిన సుగుణవతిని ఎమ్మటే వివాహం చేయాలి అని చెప్పని ఆలోచించి కౌండిన్య మహర్షికిచ్చి వివాహం చేశాడు. సుమంతుడు తన అల్లునికి ఏదైనా బహుమానం ఇవ్వాలి అని అనుకున్నాడు. ఈ విషయం తన భార్యతో చెప్పగా ఆమె అల్లుడిని కూడా చూడకుండా ఇంట్లో ఏమీ లేదు అంటూ అమర్యాదగా ప్రవర్తించింది. పాపం సుమంతుడు తన భార్య ప్రవర్తనకి బాధపడి పెళ్లి కోసము వాడగా మిగిలిన సత్తుపిండినే అల్లునికి బహుమానంగా ఇచ్చి పంపించాడు. సుగుణవతి తన భర్తతో కలిసి వెళుతూ ఉంటే దారిలో తటాకం దగ్గర ఆగింది. అక్కడ కొందరు స్త్రీలు ఎర్రలు చీరలు కట్టుకొని వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఏమిటి ఇది అంటే అనంత పద్మనాభ స్వామి వ్రతం అని చెప్పారు. సుగుణవతి ఆ వ్రతాన్ని గురించి అడగగా, పుణ్యవతి, ఇది అనంత పద్మనాభ స్వామి వ్రతము. ఇది భాద్రపద శుక్ల చతుర్దశి పర్వదినమునందే ఆచరించాలి. వ్రతం ఆచరించేటప్పుడు నదీ స్నానం చేసి ఎర్రని చీరను ధరించి వ్రతం చేసే ప్రదేశంలో గోమయం అలికి పంచవర్ణాలతో అష్టదళాన్ని పద్మంగా చేసుకుని ఆ వేదికకి దక్షిణ భాగంలో కలశాన్ని ఉంచి మరొక వేదిలో వేదిక పైన యమునా దేవిని, మధ్య భాగంలో దర్భలను సర్పాకృతిలో ఉంచి అందులో అనంత పద్మనాభ స్వామిని ఆవాహనము చేసి షోడశ ఉపచారాలతోటి అర్చించాలి. పూజా ద్రవ్యాలన్నీ కూడా పద్నాలుగు రకాలుగా ఉండాలి. కుంకుమతో తడిపిన పద్నాలుగు ముడులు గల నూతన తోరాన్ని ఈ అనంత పద్మనాభ స్వామి సమీపంలో ఉంచి పూజించాలి. గోధుమ గోధుమ పిండితోటి ఇరవై ఎనిమిది అరిసెలు స్వామికి నైవేద్యంగా పెట్టి దానిలో పద్నాలుగు అరిసెలను బ్రాహ్మణులకు దానమిచ్చి మిగిలిన వాటిని భక్తిగా భుజించాలి అని చెప్పారు. తోరాన్ని కుడి చేతికి ధరించాలి. ఇలా పద్నాలుగు సంవత్సరాలు గనక ఆచరించిన తరువాత ఉద్యాపన చేయాలి అని చెప్పారు. సుగుణవతి వెంటనే అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని ఆచరించి తన తండ్రి ఇచ్చిన సత్తుపిండితోటి అరిసెలు చేసి బ్రాహ్మణునికి వాయనంగా ఇచ్చి ఆ ఆ వ్రతం చేయటం వలన, ఈ వ్రత ప్రభావం వలన సుగుణవతి అఖండమైన ఐశ్వర్యవంతురాలైనది. కాలక్రమేణలో ధనం వల్ల కౌండిన్యకి గర్వం పెరిగింది. సుగుణవతి వ్ర ఒకసారి ఆ వ్రతం చేసుకొని తోరణం కట్టుకొని భర్త దగ్గరికి వచ్చింది. కౌండిన్యుడు ఆ తోరాన్ని చూసి కోపంగా, ఎవరిని ఆకర్షించాలని ఇది కట్టావు అంటూ ఆ తోరాన్ని తీసి నిప్పుల్లో పడేశాడు. అంతే, ఆ క్షణంలో వారి కష్టాలు మొదలైపోయాయి, దరిద్రులైపోయారు. కౌండిన్యుడు పశ్చాత్తాపం మొదలైంది. ఎవరు ఈ అనంత పద్మనాభ స్వామి, అసలు ఎక్కడ ఉంటాడు, ఆ స్వామిని చూడాలి అనే తపన ఎక్కువైంది. ఆ స్వామిని అన్వేషిస్తూ బయలుదేరాడు. అలా వెళుతూ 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 ఉంటే పండ్లతో నిండుగా ఉన్నది మామిడి చెట్టు. కానీ ఒక్క చెట్టు, ఆ చెట్టు మీద ఒక్క పక్షి కూడా వాలటం లేదు. నిండుగా ఉండే పండ్లు ఉన్న ఆ చెట్టు మీదకి ఎన్నో పక్షులు వాళ్తాయి. కానీ ఆ మామిడి చెట్టు మీద ఒక్క పక్షి కూడా వాలలేదట. ఆశ్చర్యపోయాడు. కొంచెం ముందుగా వెళ్ళాడు. కొంచెం ముందుగా వెళుతుంటే ఒక ఆబోతుని, పద్మాలతో నిండుగా ఉండే సరోవరంలో దిగకుండా నిలబడి ఉన్న జలపక్షులని, మరొక ప్రదేశంలో ఒంటరిగా తిరుగుతున్న గాడిదను, ఏనుగును ఇలా చూసుకుంటూ వెళుతూ ఉంటే ఆశ్చర్యపోయాడట కౌండిన్యుడు. ఏమిటి ఈ వింత అనుకుంటూ వాటి దగ్గరికి వెళ్ళి మీ మీకు అనంత పద్మనాభ స్వామి తెలుసా అని అడిగారట. అందరినీ అడుగుతూ అడుగుతూ వెళుతూ ఉంటే అన్వేషిస్తూ వెళుతున్నాడు. ఎవరు అడిగినా మాకు తెలీదు, మాకు తెలీదు, మాకు తెలీదు అని చెప్తూ ఉన్నారట. ఆయన యొక్క శ్రమని గుర్తించిన అనంత పద్మనాభ స్వామికి జాలి కలిగి ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపం ధరించి అతని దగ్గరికి వచ్చి సేద తీర్చి తన నిజస్వరూపాన్ని చూపించాడట. కౌండిన్యుడు ఆ స్వామిని పలు విధాలుగా స్తుతించాడట. తన దారిద్ర్యం తొలగించమని, అంత్యకాలంలో మోక్షం అనుగ్రహించమని కూడా వేడుకున్నారట. ఆ స్వామి అనుగ్రహించాడు. సంతోషించిన కౌండిన్యుడు తన మార్గమధ్యంలో వచ్చిన వింతలను గురించి ఆ స్వామిని అడిగారట. విప్రోత్తమా, ఇది ఎందుకు ఇలా జరిగింది అంటే, తాను నేర్చిన విద్యను ఎవరికి దానము చేయని వాడు అలా ఒంటరిగా మామిడి చెట్టుగా అయ్యాడట. మహాధనవంతుడిగా పుట్టిన అన్నాదురులకు అన్నం దానం చేయని వాడు ఒంటరిగా ఆబోతుగాను, తాను ఒక మహారాజుననే గర్వంతో బ్రాహ్మణులకు బంజరు భూమిని కూడా దానం చేయని వాడు నీటి అందు నిలబడే పక్షుల్లాగాను, నిష్కారణంగా పరుషు పరులను దూషించేవాడు గాడిదగాను, ధర్మం తప్పినవాడు ఏనుగులాగా జన్మించారు అని కౌండిన్యుడు చూసిన ఆ వింతలన్నింటికీ కూడా అనంత పద్మనాభ స్వామిని చెప్పేసరికి, స్వామి నాకు కనువిప్పు కలగా కలిగింది, అలా కలగాలి కలిగించేలా నాకు కనిపించేలా మీరు చేశారు స్వామి అని ఆ అనంత పద్మనాభ స్వామిని పలు విధాలుగా స్తుతిస్తూ ఇంటికి చేరి ఆ అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని పద్నాలుగు సంవత్సరాలు ఆచరిస్తాను. ఇంటికి వెళ్ళగానే నీ నీకు అలా గనక నువ్వు చేసుకుంటూ ఉంటే నీకు నక్షత్ర స్థానం ఇస్తాను. నువ్వు పద్నాలుగు సంవత్సరాలు అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని చేస్తే నీకు సత్యలోకంలో స్థానం ఇస్తాను, నక్షత్రలోకంలో స్థానం ఇస్తాను అని చెప్పి ఆ స్వామి అంతర్ధానమయ్యాడట. అనంతరము కౌండిన్యుడు తన ఆశ్రమానికి వచ్చి జరిగిన సంగతి అంతా భార్యకి చెప్పి పద్నాలుగు సంవత్సరాలు అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని ఆచరించి భార్యతో కలిసి నక్షత్రలోకం చేరుకున్నాడట.
ఈ కథ వృత్తాంతాన్ని అంతా కూడా శ్రీకృష్ణుడు ధర్మరాజుకి చెప్పారు. ఈ ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతం అంత గొప్పది అని చెప్పగానే ధర్మరాజు నక్షత్ర మండలముగా కొనియాడుతున్న ఆ కౌండిన్య మహర్షికి ఒక్కసారిగా నమస్కరించాడట. అలానే అగస్త్య మహాముని కూడా ఈ వ్రతాన్ని ఆచరించి అలానే నక్షత్ర మండలంలో ఉన్న ఉన్నారు అని చెప్పారట. సాగరుడు, దిలీపుడు, భారత, హరిశ్చంద్ర, జనక మహారాజు మొదలైన అనేక రాజులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి ఇహలోకంలో రాజ్యాన్ని అనుభవించి అంత్యకాలంలో స్వర్గాన్ని పొందారు. కావున ఈ వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చు అని ధర్మరాజుకి శ్రీకృష్ణుడు చెప్పారట. ఇలా వీళ్ళందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించి తమ తమ ధర్మాన్ని పాటిస్తూ ఉన్నారట. ఈ వ్రతాన్ని ఎవరైతే వింటారో వీణులు విందుగా వినేవారికి ఇహలోకములో అష్టైశ్వర్యములు అనుభవించి స్వర్గలోకములో కూడా చక్కటి నక్షత్ర లోకాల్లోకి ప్రాప్తి పొందుతారు అని దీని యొక్క ఆంతర్యం. దీని యొక్క అసలు ఉద్దేశం ఏమిటి అంటే దానం. దానం యొక్క గొప్పతనాన్ని, అది విద్యాదానం చేయాలి. మనకున్న దానిలో ధర్మం తప్పకుండా అన్ని దానం చేస్తేనే మనకి చక్కటి మోక్షం లభిస్తుంది అనేది దీని యొక్క ఆంతర్యం. అయితే ఇక్కడ మనము పద్నాలుగు మునులతో కూడిన తోరగ్రంథి పూజ అని చెప్పని చెప్పుకున్నాం కదా. ఆ తోరగ్రంథి పూజకి ఉన్న నామాలు ఏమిటో ఒక్కసారి చూద్దాం. ఓం కృష్ణాయ నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం విష్ణవే నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం జిష్ణవే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం కాలాయ నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం బ్రహ్మణే నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం భాస్కరాయ నమః షష్టమ గ్రంథిం పూజయామి. ఓం శేషాయ నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం సోమాయ నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం ఈశ్వరాయ నమః నవమ గ్రంథిం పూజయామి. ఓం విశ్వాత్మనే నమః దశమ గ్రంథిం పూజయామి. ఓం మహాకాలాయ నమః ఏకాదశ గ్రంథిం పూజయామి. ఓం సృష్ట్యాంత్య కారిణ్యే కారిణే నమః ద్వాదశ గ్రంథిం పూజయామి. ఓం అచ్యుతాయ నమః త్రయోదశ గ్రంథిం పూజయామి. ఓం శ్రీ అనంతపద్మనాభస్వామినే నమః చతుర్దశ గ్రంథిం పూజయామి. ఇలా తోర పూజ చేసి ఆ తోరాన్ని అక్షంతులని శిరస్సున ధరించి తోరాన్ని చేతికి కట్టుకుంటే ఆ స్వామి యొక్క వ్రతాన్ని చేసుకున్న ఫలితము చక్కగా అందరికీ కలుగుతుంది. ఎంతో శుభకరమైనది, శుభవంతమైనది. ఈ వ్రతాన్ని అందరూ ఆచరించాలి అని మనస్ఫూర్తిగా మన తొమ్మండ్రు soundarya lahari కుటుంబ మిత్రుల అందరినీ చక్కగా వేడుకుంటున్నాను. వ్రతాన్ని ఉల్లంఘన చేయొద్దు. కుటుంబంతో కలిసి సౌఖ్యంగా సుఖంగా ఉండాలి. ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటే కష్టము కూడా మన దరికి రాకుండా చక్కగా మంచి మార్గంలో మనం అందరము ఉంటాము. కాబట్టి వ్రతం ఉన్నవాళ్ళు అందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించి అష్టైశ్వర్యాలు పం పొందాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాము. ఇది అండి మా ఇంట చేసుకున్న మేము అనంత పద్మనాభ స్వామి వ్రతం. మీకు కూడా ఉంటే ఇలానే ఆచరించండి. ఆ స్వామి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందండి. అందరికీ శుభమస్తు.